అందరికీ నమస్కారం. Welcome to Gundepudi Siva Sudheer Sharma Astro YouTube channel. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరిస్తారు, అమ్మవారి యొక్క విశిష్టత గురించి అలాగే పెట్టవలసినటువంటి నైవేద్యం గురించి మాకు వివరిస్తారు.
తప్పనిసరిగా నాన్న. నాలుగో రోజు కాత్యాయని అమ్మవారు అవతారం. ఈ కాత్యాయని అమ్మవారు నిజంగా చెప్పాలి అంటే నాన్న, ఎవరికైతే సంతానం కలగదో, ఎవరికైతే వివాహం కావట్లేదో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఇలాంటి వాళ్ళకి అమ్మవారి స్వరూపం కాత్యాయని, మంగళగౌరి రెండు ఒకటే, గౌరీ అమ్మవారు. అందుకని మనం అంతకుముందు కూడా చెప్పుకున్న కొన్ని వీడియోలో మంగళగౌరి అంటే మంగళము అంటే కుజుడు, శుభము రెండు వస్తాయి.
అవును
జన్మతః కుజదోషాలు వచ్చిన ఆడపిల్లలకి రజస్వల సమయంలో వచ్చేటువంటి కుజదోషాలు పోవాలన్నా గౌరీ అమ్మవారు పూజ చేస్తూ ఉంటాం. ఈ వంద్యా దోషాలు అంటారు, స్త్రీలకు ఉండేటువంటి సమస్యల్ని వంద్యా దోషాలు అంటారు. ఈ వంద్యా దోషాలు పోవడానికి కాత్యాయని అమ్మవారి అనుగ్రహం చాలా మంచిది. తద్వారా సత్సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహం కావాలంటే కూడా కుజదోషం ఉంటే కూడా తొందరగా వివాహం కాదు.
అవును అవును
అయిన తర్వాత కూడా వీళ్ళిద్దరు వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉండదు. ఇలాంటి వాళ్ళకి ఈ మంగళగౌరి స్వరూపంలో ఉండేటువంటి కాత్యాయని అమ్మవారికి పూజ చేయటం అనేటువంటిది చాలా మంచిది నాకు. కాత్యాయని అమ్మవారి స్వరూపం ఎలా ఉంటుంది అంటే సాక్షాత్ మనకి సంతాన లక్ష్మి అంటూ ఉంటాం, సంతాన గౌరి అని చెప్పుకోవచ్చు ఓ మాట చెప్పాలంటే. అలాగే వైవాహిక జీవితం సవ్యంగా లేకపోయినా, భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవలు వస్తున్నా, వివాహం కావాలన్నా, సంతానం కలగాలన్నా, ఆరోగ్య పరిస్థితి బాగుండకపోయినా ఈ కాత్యాయని అమ్మవారికి పూజ చేయడం అనేటువంటిది చాలా విశేషం. నాలుగవ రోజు ఈ అమ్మవారిని గౌరీ అమ్మవారిని కూడా పిలుస్తూ ఉంటాం మనం. కానీ కొన్ని కొన్ని అవతారాల రీత్యా కాత్యాయనిగా పిలుస్తూ ఉంటాం. ఈ కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కలిగితే నవగ్రహాలలో ఉండేటువంటి మొట్టమొదటిగా మనకి కుజగ్రహ దోష నివారణ కలిగి అప్పుల బాధలు తీరిపోవటం, రావాల్సినటువంటి డబ్బులు రావటం, సంపాదన పెరగటం, మంచి ఉద్యోగం రావటం, ఇన్ని రకాలైనటువంటి సమస్యలకి ఒకటే పరిష్కారం ఏమిటి అంటే కాత్యాయని అమ్మవారిని పూజించడం నాలుగవ రోజు.
కాత్యాయని అమ్మవారు.
ఒకటేనా అమ్మవారు కోరుకునేది శ్రద్ధాభక్తులు. మనం ఎంత నివేదన పెట్టాం, ఎన్ని పూజలు చేసాం, ఎన్ని పూలు వేసాం, ఇదంతా కాదు. శ్రద్ధ లేకపోతే ఏ పూజ కూడా అనవసరమే. అందులో అమ్మవారికి పూజలు ఇంకొకటి కూడా చాలా ముఖ్యమైనది ధూపం. అమ్మవారు అసలు ఏ పూజకైనా సరే ధూపం మినహా పూజ అప్రశస్తం, సూపం మినహా భోజనం అప్రశస్తం. పప్పు లేని భోజనం, ధూపం లేని పూజ రెండు ఒకటే అంటారు.
ఓ
కాబట్టి ధూపం అమ్మవారికి అందులో ధూపప్రియురాలు. మనం ఈ సాంబ్రాణి, గుగ్గిలం, ఈ దశాంగం ఇవన్నీ కూడా కలిపేసి గుగ్గిలం మనం సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటే నిజంగా అమ్మవారు మనకి స్వరూపం కనబడుతూనే ఉంటుంది. కాత్యాయని అమ్మవారు కూడా ఈ ధూపప్రియురాలు కాబట్టి ధూపం వేయండి చక్కగా. అమ్మవారికి ఎలాంటి నివేదన పెట్టాలి నిజంగా చెప్పాలంటే కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబారు అన్నం ఉంటుంది.
అవును అవును.
ఉల్లిపాయలు వేయొద్దు దాంట్లో, ముక్కలు చక్కగా సొరకాయ ఇట్లాంటివి వేయొచ్చు. దాన్ని మనం కూ వేయకుండా కూట్ అంటారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఏమో బిస్బేళ్ల బాత్ అంటారు, బిస్బిల్ల బాత్ అంటుంటారు.
ఉల్లిపాయ వెల్లుల్లి వేయకుండా అవును అవును బిస్బిల్లాబాద్.
కానీ దీన్ని సాంబారు అన్నంగా మనం తీసుకోవాలి. ఆ సాంబారు కందిపప్పుతో తయారు చేయాలి, పెసరపప్పు ఇట్లాంటివి వాడకూడదు. కందిపప్పుతో మాత్రమే తయారు చేసి అన్నం తయారు చేసి అది అమ్మవారికి నివేదన పెట్టండి. మీరు ప్రసాదంగా స్వీకరించండి, ఇతరులకు కూడా ప్రసాదంగా పెట్టండి. కందిపప్పు అంటేనే కందులు అంటే కుజుడు నాన్న. ఇక్కడ గౌరీ స్వరూపం చూస్తున్నాం కదా, కుజుడికి ఇష్టమైంది అంటే కందులు.
అవునవును. ఓ
కందిపప్పుతో తయారు చేసేటువంటి వంట చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మనకు కలుగుతుంది.
ఓహోహో
దీంట్లో ఉండేటువంటి ఒక ఆధ్యాత్మిక లక్షణం ఇది.
ఓహోహో.
కాబట్టి సాంబార్ అన్నం అమ్మవారికి చక్కగా నివేదన పెట్టవచ్చు.
విన్నారు కదా, నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారు అమ్మవారికి కందిపప్పుతో తయారు చేసినటువంటి సాంబార్ అన్నము ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా నైవేద్యం పెట్టినట్లయితే అంతా మంచి జరుగుతుంది. అలాగే పూజా విధానం కూడా మనకి ఇక్కడే గురువు గారు ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తారు కాబట్టి అలా చూసి చక్కగా ఫాలో అయిపోండి. ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.